శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 4వ శ్లోకం. సర్వః సర్వ శివస్థాణుర్భూతాధిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః. సర్వః శర్వః శివః స్థాణుః భూతాదిః నిధిరవ్యయః సంభవః. అంటే సర్వః అంటే సర్వమునకు సృష్టి స్థితి లయ కారణముగా ఉండటం వలన సదా సర్వము తెలిసినవాడు. శర్వః అంటే సకల పాపమును పటాపంచలు చేయువాడు, సమస్త జీవుల దుఃఖములను అనిష్టములను నాశనము చేయువాడు, ప్రళయకాలంలో సమస్త భూతములను తనలో లీనం చేసుకునేవాడు అని. శివః మంగళముల నొసగువాడు అంటే శుభకరుడు అని. స్థాణుహు స్థిరమైనటువంటి వాడు, భక్తుల పట్ల అనుగ్రహం కలిగి నిశ్చయముగా ఇష్టకామ్యములు సిద్ధింపచేయువాడు అని. అంటే వృద్ధి క్షయ గుణములకు లోబడనివాడు అని. భూతాదిహి సకల భూతములకు మూలము కారణము, సకల భూతములచే ఆత్రముగా కోరబడువాడు అంటే పంచభూతములను సృష్టించినవాడు అని. నిధిరవ్యయ అంటే తరుగని పెన్నిది, ప్రళయకాలమునందు సమస్త ప్రాణికోట్లను తనయందే భద్రపరుచుకునేవాడు అని. సంభవ తనకు తానుగానే అవతరించువాడు అంటే శ్రద్ధాభక్తులతో కోరుకున్న వారికి దర్శనమిచ్చేవాడు అని. భావనః కామితార్థములను ప్రసాదించువాడు అని. మాలిన్యములు తొలగించి వారిని పునరుజ్జీవింపచేయువాడు అని అర్థం. భర్త అంటే భరించువాడు, అంటే భక్తుల యోగక్షేమములను వహించువాడు. సకల లోకములకును గతి పతి పరమార్థం అన్నీ ఆ భగవానుడే. ప్రభవః దివ్యమైన జన్మ కలవాడు అంటే అవతరించేవాడు, అవతరణము ఉన్నవాడు అని. కర్మ బంధములకు లోను కాకుండానే అవతరించేవాడు అని. మహాభూతములు వీని నుండియే ఉద్భవించుచున్నవి, అందువలన ఉత్కృష్టమైనటువంటి జన్మ కలవాడు. ప్రభుహు అంటే సర్వాధిపతి అంటే సర్వశక్తిమంతుడు, బ్రహ్మాదులకు కూడా భోగ మోక్షములను ఒసగే సమర్థుడు. ఈశ్వరః సర్వులను పాలించి పోషించువాడు అని. అంటే అన్నింటిపై సకల ఆధిపత్యము కలవాడు, నిరుపాధికమైన ఐశ్వర్యము కలవాడు అని అర్థం. ఈ శ్లోకంలో 25వ నామం నుంచి 36వ నామం వరకు ఉన్నాయి. సర్వః సర్వః శివస్థాణుర్భూతాధిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః.
అంటే సర్వమునకు సృష్టి స్థితి లయ కారణముగా ఉండటం వలన సదా సర్వము తెలిసినవాడు, అశుభాలను పోగొట్టేవాడు, సర్వులకు భగవత్ ప్రాప్తి కలుగజేయువాడు, స్థాణువు స్థిరమైనటువంటి వాడు, సమస్త ప్రాణుల చేత గ్రహింపబడుచున్నవాడు, నాశనము లేని నిధిని దాచినవాడు, అంతటా అవతరించేవాడు, సమస్త భోక్తలకు ఫలములను కలిగించుచూ ఉన్నటువంటి వాడు, అధిష్టానముగా ఉండి ప్రపంచమును భరించువాడు. మహాభూతములు వీని నుండి ఉద్భవించుచున్నవి, అందువలన ఉత్కృష్టమైనటువంటి జన్మ కలవాడు, సమస్త కార్యములలో మహాసామర్థ్యము కలవాడు, నిరుపాధికమైన ఐశ్వర్యము కలిగినవాడు. అటువంటి పరమాత్మకి ప్రణామములు అని. స్వస్తి.